కరోనా మహమ్మారి గురించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు లాక్డౌన్లో ఉండటం వల్ల మునికోళ్ళ గ్రామంలో జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునికోళ్ళ గ్రామంలో పెద్దలు ఆకుల అబ్బన్న గారు, కలమట రాంబాబు గారు, నూతన నాగేందర్ గారు, కవల దుర్గం గారు, ఎల్ఐసిఎస్ గారు, ఆకుల సూర్య గారు, అందరూ గ్రామస్తులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ ఏకస్తులై ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ తరఫున ఒక 700 మంది నిరుపేదలకు ఆహార, గుడ్లు, రైసు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ బాగున్నారు. అందరూ పాలు పంచుకోవడం వల్ల ఈ లాక్డౌన్ కాలంలో సుమారు 700 మందికి, 700 కుటుంబాలకి
సుమారు ఎంతమందికి ఇస్తున్నారండి ఈరోజు?
700 కుటుంబాలు.
ఎవరి ఫౌండేషన్ ద్వారా?
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఫౌండేషన్ ద్వారా.
సీతానగరం మండలం మునుగోడల గ్రామంలో ఆకుల వీరవెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో మామూలుగా ఇక్కడ 70 కుటుంబాలకి, 700 కుటుంబాలకి, 700 కుటుంబాలకి పంపిణీ చేయడం జరుగుతుంది.
700.
బ్యాగర్ ద్వారా అందరూ కలిపి కూరగాయలు అన్నీ కలిపి చేస్తున్నాము.
సీతానగరం మండలం మునుగోడు గ్రామంలో ఈ కరోనా మహమ్మారి వలన ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అనేక కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు గౌరవనీయులు శ్రీ స్థానిక శాసనసభ్యులు శ్రీ జక్కంపూడి రాజా గారు పిలుపు మేరకు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఆకుల వీరవెంకట సత్యనారాయణ గారు, అలాగే నూతన నాగేంద్ర గారు, ఎక్స్ సర్పంచ్ కవల సుజాత కృష్ణమూర్తి గారు అందరూ.
సీతానగరం మండలం మున్కోడలి గ్రామంలో ఈ కరోనా మహమ్మారి వల్ల పేద ప్రజలు చాలా ఇబ్బందిగా ఉన్నారు. జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము.
జక్కంపూడి ఫౌండేషన్.
జక్కంపూడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టాం. కూరగాయలు, బియ్యం, కోడిగుడ్లు అన్నీ పంచుతున్నాం.